అందరికీ నమస్కారం. భారత రాజ్యాంగంలో మనం చాలాసార్లు పెద్దగా పట్టించుకొని ఒక ఆర్టికల్ ఉంది. కానీ దేశం స్థిరంగా ఉండటానికి అదే అత్యంత కీలకం. దాని గురించే ఈరోజు మనం వివరంగా తెలుసుకోబోతున్నాం. అదే ఆర్టికల్ సిక్స్టీ త్రీ, భారత ఉపరాష్ట్రపతి. మరింకెందుకు ఆలస్యం, పదండి మొదలు పెడదాం.
చూసారా, ఈ ఒక్క మాట చాలు ఉపరాష్ట్రపతి పాత్ర ఏంటో చెప్పడానికి. దేశానికి ఒక అత్యున్నత నాయకుడుంటారు. ఒకవేళ వారికేదైనా అయితే దేశ నాయకత్వంలో ఎలాంటి గ్యాప్ రాకుండా ఒక ధైర్యంగా, ఒక భరోసాగా నిలబడే వ్యక్తి కావాలి. ఆ వ్యక్తే ఉపరాష్ట్రపతి అన్నమాట.
సరే, మన మొదటి విభాగంలోకి వెళదాం. దేశానికి బ్యాకప్ బ్రెయిన్. చాలామంది ఉపరాష్ట్రపతి అంటే కేవలం ఒక గౌరవ పదవి అనుకుంటారు. కానీ అది నిజం కాదు, అంతకంటే చాలా ఎక్కువ. ఏంటో ఇప్పుడు చూద్దాం. ఆర్టికల్ సిక్స్టీ త్రీ చాలా సూటిగా, సింపుల్గా ఉంటుంది. భారతదేశానికి ఒక ఉపరాష్ట్రపతి ఉండాలి, అంతే. ఇక్కడ మనం గమనించాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇది ఉంటే బావుంటుంది అని చెప్పే సలహా కాదు. ఇది రాజ్యాంగం పెట్టిన ఒక ఖచ్చితమైన రూల్. ఈ పదవిని ఖాళీగా ఉంచడానికి అస్సలు వీల్లేదు. ఈ పోలిక భలే ఉంది కదూ! దేశనాయకుడిని మనం ఒక మెయిన్ ఇంజిన్ అనుకుంటే, ఉపరాష్ట్రపతి ఒక సైడ్ బ్యాటరీ లాంటివాళ్లు. మెయిన్ ఇంజిన్ ఆగిపోయిన మరుక్షణం, ఒక్క సెకండ్ కూడా ఆలస్యం కాకుండా ఈ బ్యాకప్ పవర్ వెంటనే స్టార్ట్ అయిపోతుంది.
ఇక రెండో విభాగానికి వద్దాం. అసలు ఈ బ్యాకప్ అవసరం ఎప్పుడొస్తుంది? ఒకవేళ ప్రెసిడెంట్ లేకపోతే అప్పుడు ఉపరాష్ట్రపతి పాత్ర ఎంత కీలకంగా మారుతుందో చూద్దాం, పదండి.
ఒక్కసారి ఆలోచించండి, ఉన్నట్టుండి దేశానికి నాయకుడు లేకపోతే ఏంటి పరిస్థితి? దేశపాలన, భద్రత, వేరే దేశాలతో మన సంబంధాలు అన్నీ ఒక్కసారిగా ఆగిపోతాయి కదా. ఆర్టికల్ సిక్స్టీ త్రీ సరిగ్గా ఈ సమస్యకే ఒక పర్ఫెక్ట్ సొల్యూషన్ ఇస్తుంది. రాష్ట్రపతి పదవి ఖాళీ అవడానికి ముఖ్యంగా ఐదు కారణాలుండొచ్చు. ఒకటి, ఆకస్మిక మరణం. రెండు, వారే రాజీనామా చేయడం. మూడు, అభిశంసన అంటే ఇంపీచ్మెంట్ ద్వారా తొలగించడం. నాలుగు, తీవ్రమైన అనారోగ్యం. ఐదు, ఫారిన్ టూర్ లాంటి ఎమర్జెన్సీ టైంలో అందుబాటులో లేకపోవడం. ఈ ఐదు సందర్భాల్లోనూ దేశ నాయకత్వంలో ఎలాంటి గ్యాప్ రాకుండా చూడటమే ఉపరాష్ట్రపతి మొదటి విధి.
దీన్ని ఇంకోలా కూడా చెప్పొచ్చు. ఒక పెద్ద కంపెనీకి ఉన్నట్టుండి సీఈఓ లేకపోవటం లాంటిది. ఎంత గందరగోళముంటుంది. అందుకే ఆర్టికల్ సిక్స్టీ త్రీ ఏం చేస్తోందంటే, మన దేశమనే ఈ పెద్ద కంపెనీకి ఒక్క క్షణం కూడా నాయకుడు లేకుండా ఉండకూడదని గ్యారంటీ ఇస్తోంది.
మన మూడో విభాగం, అసలు చట్టం ఏం చెబుతోంది, ఈ పదవికున్న రక్షణ ఏంటి, బాధ్యతలేంటో ఇప్పుడు ఒకసారి పరిశీలిద్దాం.
ఇక్కడొక ఇంట్రెస్టింగ్ విషయముంది. ఉపరాష్ట్రపతి కోసం ప్రత్యేకంగా చట్టాలుండవు. కానీ వారి విధులకు ఎవరైనా ఆటంకం కలిగిస్తే అది ఒక ప్రభుత్వ ఉద్యోగికి ఆటంకం కలిగించినట్లే చాలా పెద్ద నేరం. పాత ఇండియన్ పీనల్ కోడ్ ఐపీసీ స్థానంలో కొత్తగా వచ్చిన భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ ఈ నేరాలకు శిక్షలను ఇంకా కఠినతరం చేసింది. ఇది చాలా ముఖ్యమైన చట్టపరమైన మార్పు. పాత దేశద్రోహం చట్టం అంటే I P C one twenty four A ప్రభుత్వాన్ని విమర్శించినా సరే దేశద్రోహం కింద కేసు పెట్టేలా చాలాసార్లు మిస్యూజ్ అయ్యింది. కాని కొత్త బిఎన్ఎస్ వన్ ఫిఫ్టీ టూ అలా కాదు. అది చాలా స్పష్టంగా ఉంది. కేవలం భారతదేశ సార్వభౌమాధికారం, ఐక్యత, సమగ్రతకు హాని కలిగించే పనులను మాత్రమే శిక్షిస్తుంది. అంటే విమర్శను కాదు, దేశానికి నిజంగా ప్రమాదం తెచ్చే పనులను మాత్రమే టార్గెట్ చేస్తుంది. సరే, ఇక నాలుగో విభాగానికి వద్దాం. పౌరుడి శక్తి మరియు బాధ్యత. ఈ మొత్తం వ్యవస్థలో మన పాత్ర ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఈ వ్యవస్థను కాపాడటంలో మనకు చాలా పవరుంది. ఉపరాష్ట్రపతి లాంటి ఉన్నత పదవులపై ఎవరైనా తప్పుడు ఆరోపణలు చేస్తే సమాచార హక్కు చట్టం అంటే ఆర్టీఐ ద్వారా మనం నిజాలు తెలుసుకోవచ్చు. పార్లమెంటు సరిగ్గా జరగకపోతే ఫిర్యాదు చేయొచ్చు. రాజ్యాంగ విరుద్ధమైన పనులు జరిగితే ప్రజా ప్రయోజన వ్యాజ్యం అంటే పిల్ ఫైల్ చేయొచ్చు. ఇవన్నీ మన చేతుల్లో ఉన్న పవర్ఫుల్ టూల్స్.
అయితే శక్తితో పాటే బాధ్యత కూడా వస్తుంది. ఉపరాష్ట్రపతి పదవిని కాని వాళ్ల విధులను కాని అగౌరవపరిస్తే దాని పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి. కొత్త బిఎన్ఎస్ చట్టం ప్రకారం వారిని బెదిరిస్తే ఏడేళ్ల వరకు, విధులకు అడ్డుపడితే రెండేళ్ల వరకు జైలు శిక్ష పడుతుంది. సో ఆ పదవి మీద చెయ్యి వేస్తే దేశం మీదే చెయ్యి వేసినట్టు. ఇక చివరి విభాగానికొచ్చేద్దాం. మారని పునాది. కాలం మారుతుంది, ప్రభుత్వాలు మారతాయి, కాని మారని ఒక ప్రాథమిక సూత్రముంది. అదే ఆర్టికల్ సిక్స్టీ త్రీ. ఈ స్లైడ్ మీద ఉన్న నంబర్ చూడండి, జీరో. ఏంటిది? పంతొమ్మిది వందల యాభైలో రాజ్యాంగం వచ్చిన దగ్గర్నుంచి ఇప్పటిదాకా ఆర్టికల్ సిక్స్టీ త్రీకి చేసిన సవరణల సంఖ్య సున్నా. అవును, ఒక్కసారి కూడా మార్చలేదు. అసలు ఎందుకు మార్చలేదు? ఎందుకంటే దాని వెనుక ఉన్న ఆలోచనలో ఏ లోపమూ లేదు. దేశానికొక హెడ్డుండాలి, వాళ్లకొక బ్యాకప్ ఉండాలి. ఇది ప్రపంచంలో ఎక్కడైనా ఒకటే రూల్. ఈ పాత్రలో ఎలాంటి కన్ఫ్యూజన్ లేదు. దీన్ని ఎవరూ దుర్వినియోగం చేసిన చరిత్ర కూడా లేదు. అందుకే ఇది ఇన్నేళ్లుగా చెక్కుచెదరకుండా ఉంది.
చివరగా ఈ ఒక్క వాక్యంతో ముగిద్దాం. ఈ వాక్యం ఉపరాష్ట్రపతి పదవి ఎంత ముఖ్యమో, దేశ స్థిరత్వానికి వాళ్లు ఇచ్చే భరోసా ఏంటో పర్ఫెక్ట్గా చెబుతుంది. దేశానికి నాయకుడు తడబడినా సరే దేశం తడబడకుండా నిలబెట్టే ఆ ఒక్క వ్యక్తి, వారే ఉపరాష్ట్రపతి.